Bihar assembly ఎన్నికలు దగ్గర పడుతున్న తరుణంలో ఎన్డీఏ కూటమిలో సీట్ల పంపకం, బెదిరింపులు, తెరవెనుక రాజకీయ వ్యూహాలు హోరెత్తుతున్నాయి. ముఖ్యమంత్రి నితీష్ కుమార్ నేతృత్వంలోని జనతాదళ్ jdu bjp కంటే ఎక్కువ సీట్లను కోరుతూ గట్టిగా డిమాండ్ చేస్తుంది. ఈ డిమాండ్ కేవలం సీట్ల సంఖ్య గురించి మాత్రమే కాదు, రాజకీయ బ్లాక్మెయిల్, అంతర్గత ఒత్తిడి, భవిష్యత్ అధికార పోరాటంగా విశ్లేషకులు చూస్తున్నారు. రెండు వేల ఇరవై ఎన్నికల్లో జేడీయూ నలభై మూడు సీట్లు, బీజేపీ డెబ్బై నాలుగు సీట్లు గెలిచింది. నితీష్ కుమార్ ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. నితీష్ కుమార్ బీహార్ రాజకీయాల్లో కింగ్ మేకర్, ఎప్పుడు కింగ్గానే కనిపించే ఒక వ్యూహకర్తగా అందరూ చూస్తారు. ఇటీవల ఆయన తన పార్టీ నాయకులు, కార్యకర్తలతో చేసిన వ్యాఖ్యలు సంచలనం సృష్టిస్తున్నాయి. బీజేపీ కంటే మనమే ఎక్కువ సీట్లు గెలవాలని ఆయన పిలుపునిచ్చారు. ఇది బీజేపీకి ఒక స్పష్టమైన హెచ్చరికగా విశ్లేషకులు భావిస్తున్నారు. తక్కువ సీట్లు కేటాయిస్తే జాగ్రత్త అని, తనకు ఇతర దారులు ఉన్నాయని, ఒక దారి మూసుకుంటే మరో దారి తెరుచుకుంటుందని నితీష్ ఘాటుగానే స్పందిస్తున్నారు. ఈ వ్యాఖ్యలు బీజేపీని ఇరకాటంలోకి నెడుతున్నాయి. ఇదే సమయంలో మహగర్బంధన్, ఆర్జేడీ, కాంగ్రెస్తో కొత్త అవకాశాలు తెరుచుకునే సంకేతాలు కనిపిస్తున్నాయని విశ్లేషకులు అంటున్నారు. రెండు వేల ఇరవై ఎన్నికల్లో జేడీయూ నూట పదిహేను సీట్లలో పోటీ చేసి నలభై మూడు సీట్లు గెలుచుకోగా, బీజేపీ నూట పది సీట్లలో పోటీ చేసి డెబ్బై నాలుగు సీట్లు సాధించింది. అయినప్పటికీ నితీష్ కుమార్కే ముఖ్యమంత్రి ఇచ్చారు. ఈ నేపథ్యంలో ఈసారి జేడీయూ సీట్ల సంఖ్యను తగ్గించాలని బీజేపీ భావిస్తుంది. అయితే నితీష్ కుమార్ వంద నుంచి నూట ఇరవై సీట్లను డిమాండ్ చేస్తూ బీజేపీ అగ్రనేతలు నరేంద్ర మోడీ, అమిత్ షాలకు ఆందోళన కలిగిస్తున్నారు. నితీష్ లక్ష్యం స్పష్టం, ఎవరు గెలిచినా ముఖ్యమంత్రి పదవి తనకు పదిలంగా ఉండాలనేది. ఆయన ఆరోగ్యం బలహీనంగా ఉన్నప్పటికీ, రాజకీయ గ్రాఫ్ కొంత తగ్గినప్పటికీ బీజేపీ ఆయనను ముఖ్యమంత్రిగా అభ్యర్థిగా ప్రకటించడం తప్పలేదు. ఆయన ఆరోగ్యం బలహీనంగా ఉన్నప్పటికీ, రాజకీయ గ్రాఫ్ కొంత తగ్గినప్పటికీ బీజేపీకి ఆయన్నే ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించడం తప్ప వేరే ఆప్షన్ లేదు. ఇది బీజేపీకి పెద్ద సవాల్గా మారింది. జేడీయూకి ఎక్కువ సీట్లు కేటాయిస్తే బీజేపీ వ్యూహం దెబ్బతింటుంది. ఎన్నికల తర్వాత నితీష్ను పక్కన పెట్టి సుశీల్ మోడీ వంటి నాయకుడిని ముఖ్యమంత్రిగా చేయాలనేది బీజేపీ వ్యూహం. అలాగే మహారాష్ట్రలో శివసేనను పక్కన పెట్టిన విధంగా నితీష్ను పక్కన పెట్టాలనేది బీజేపీ వ్యూహం. కానీ నితీష్ అంత సులభంగా వెనక్కి తగ్గే వ్యక్తి కాదు. ఆయన బీజేపీకి మద్దతు ఉపసంహరిస్తే బీజేపీ ఇక్కట్లలో పడే అవకాశం ఉంది. అందుకే బీజేపీ నితీష్ను బలహీనపరిచేందుకు ప్రయత్నిస్తుంది. ఎన్డీఏలోని ఇతర భాగస్వాములైన చిరాగ్ పాస్వాన్ నేతృత్వంలోని లోక్ జనశక్తి పార్టీ ముప్పై ఆరు నుంచి యాభై సీట్లు, జితన్ రామ్ మంజీ హిందుస్థాన్ అవాజ్ మోర్చా పార్టీ పదిహేను నుంచి ఇరవై సీట్లు కోరుతుంది. ఇలా అయితే జేడీయూ సీట్లు తగ్గుతాయని బీజేపీ వాదిస్తుంది. కానీ నితీష్ దీనికి సిద్ధంగా లేరు. బీహార్ కుల రాజకీయాల్లో నితీష్ ఇప్పటి వరకు కుర్మీ, ఈబీసీ ఓటర్లలో కీలక ప్రభావం చూపే శక్తిగా ఉన్నారు. ఈ నేపథ్యంలో జన్ సురజ్ పార్టీ అధినేత ప్రశాంత్ కిషోర్ నితీష్ కుమార్ ఇరవై నుంచి ఇరవై ఐదు సీట్లకు మించి గెలిస్తే తాను రాజకీయాల నుంచి తప్పుకుంటారని సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు. నితీష్ రాజకీయ గ్రాఫు పడిపోయిందని, ప్రజాదరణ క్షీణించిందని ఆయన ఆరోపిస్తున్నారు. కానీ నితీష్ మాత్రం ఎక్కువ సీట్లు ఇవ్వకపోతే మహాగఠబంధన్ వైపు చూస్తానని డైరెక్ట్గా బెదిరిస్తున్నారు. నితీష్ ఎన్డీఏను వీడితే కేంద్రంలో బీజేపీకి నష్టం జరిగే ప్రమాదం ఉంది. అమిత్ షా వ్యూహం జేడీయూ నాయకులను, ఎంపీలను ఆకర్షించి నితీష్ను ఒంటరిగా చేయడంపై దృష్టి సారించారు. సోషల్ మీడియాలో ఈ అంశంపై తీవ్రంగా చర్చలు జరుగుతున్నాయి. నితీష్ తన కుమారుడు నిశాంత్ కుమార్కు రాజకీయ వారసత్వం ఇవ్వడానికి సిద్ధమవుతున్నారని, ఆయనకు పల్టీ రామ్గా చూస్తూ మళ్లీ కూటమి మార్చే అవకాశం ఉందని కొందరు అంటున్నారు. అక్టోబర్ పదిహేడు నాటికి నామినేషన్ ఉపసంహరణ గడువు ముగియనుంది. అప్పటికి సీట్ల పంపకంపై స్పష్టత రానుంది. అక్టోబర్ ఇరవై నాటికి ఎన్డీఏ అభ్యర్థుల జాబితా ఖరారవుతుంది. ప్రస్తుతానికి మోడీ, నితీష్ బహిరంగ సభల్లో స్నేహపూర్వకంగా కలుసుకుంటున్నప్పటికీ తెర వెనుక రాజకీయ వ్యూహాలు రచిస్తున్నారని రాజకీయ నిపుణులు అంచనాలు వేస్తున్నారు.